నమస్తే friends, welcome back to our channel Cook with Kalpana. ఈరోజు రెసిపీ ఏంటంటే కమ్మటి కందిపప్పు నిమ్మకాయతో చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు, జ్వరం గిట్లా వచ్చినప్పుడు కొంచెం పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది కదండి, అప్పుడు ఈ రెసిపీ చేసుకొని హ్యాపీగా తినొచ్చండి. ఆ రెసిపీ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని పప్పు, నేను ఇక్కడ పొట్టు పప్పు తీసుకుంటున్నా అండి. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని కడిగి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక ఆనియను, ఒక రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ కుక్కర్లో ఇవన్నీ వేయాలి. పచ్చిమిర్చి రెండే సరిపోతాయండి, ఎందుకంటే దీంట్లో కారం వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, తర్వాత కారము వేసుకోవాలి. ముందుగా ఉప్పు వేయొద్దండి, ఉప్పు వేస్తే కందిపప్పు సరిగా ఉడకదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేయండి. వేసి కొంచెం కలుపుకొని వాటర్ పోసి, కొంచెం తగినట్టుగా వాటర్ పోసుకొని కుక్కర్ పెట్టి కందిపప్పు ఉడికేదాకా, అంటే ఒక రెండు మూడు విజిల్లు వచ్చేదాకా ఉంచుకొని కుక్కర్ మూత తీస్తే ఇలా ఉంటుందండి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకొని వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయినాక ఇప్పుడు ఏం చేయాలంటే అసలు టేస్ట్ ఇక్కడే వస్తుంది. లెమన్ ఒక రెండు నిమ్మకాయలండి, అంటే మన క్వాంటిటీ తగ్గట్టుగా నేనైతే ఈ వన్ గ్లాస్కి రే టూ లెమన్స్ తీసుకున్నాను. అవి కట్ చేసుకొని పిండుకోవాలి పప్పులో. ఇలా వాటర్ పోసుకొని మన క్వాంటిటీ పెట్టి కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుందండి. ఇలా నిమ్మకాయలు తీసుకొని పప్పులో పిండుకోవాలి. నిమ్మకాయలు ముందే పిండుకోవాలండి, పోపు తర్వాత పిండుకోవద్దు. ముందు పిండుకొని పోపు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలి. దీంట్లో నేను ఎల్లిపాయలు వేయట్లేదండి, అల్లం పేస్ట్ వేస్తున్నాను. అంటే రెండు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు కలిపి పేస్ట్ చేసింది వేసి మంచిగా అది కూడా బాగా ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయినాక కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని లెమన్ పిండుకున్న పప్పు ఉంది కదా, ఈ పప్పు పోపులో వేసుకోవడమే. ఇలా పోపు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కొంచెం ఉడకనివ్వాలండి, ఎందుకంటే వాటర్ తర్వాత ఉడికిన తర్వాత పోసుకున్నాం కదా, అందుకని ఇలా ఉడకాలండి. కొంచెం సేపు ఉడికితే సరిపోతుంది, అంతే అండి. ఇలా ఉడికించుకుంటే పప్పు రెడీ అయినట్టే. ఇది కొంచెం నోటికి పుల్ల పుల్లగా ఏమి తినబుద్ధి కానప్పుడు చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి.
నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్.